ఇది చేస్తూ ఉంటే వీడైతే ఇక్కడ ఉండట్లేదు. డైరెక్టర్ కిచెన్ దగ్గర నేను వండుతుంటే అది ఎప్పుడు అవుద్దా అని చెప్పి వచ్చేస్తున్నాడు కిచెన్లోకి. lucky lucky నీకోసం చేస్తున్నాను కదా, వెయిట్ చేయి, నీకు అయిపోద్ది, ఆమె తినేదా.
పడు పై పట్టలు కీ పట్టలు పడ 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 పడు పడు పడ పడ అండ కీ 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 ఇదిగా ఈ.
ఇంకా మా lucky బాబు ఏడ్చేటప్పుడు కానీ వాడికి ఏదైనా వద్దనేటప్పుడు కానీ ఇచ్చినా ఏం చేసినా సరే వాడికి కోపం వచ్చిందంటే ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా పళ్ళన్నీ కరిచేసి ఇంకా సీరియస్గా చూస్తాడు. ఇలా చేస్తే మనకు అర్థమైపోద్ది ఇంకా ఆడికి వద్దు అని.
టైం వచ్చేసి 11:30 అవుతుంది అనమాట. సో మార్నింగ్ lucky ఉక్కరు తినేసాడు కదా, ఇప్పుడు వచ్చేసి 11:30కి అయితే స్నాక్స్ అయితే పెడతాను. ఈరోజు అయితే బిస్కెట్స్ అయితే పెడుతున్నాను లక్కీకి. ఇవి మేరీ లైట్ అనమాట. సో ఈ బిస్కెట్స్ అయితే తినిపిస్తాను వాటర్లో ముంచేసి. చూడండి lucky ఎంత ఇష్టం తినేస్తాడు. ఆల్రెడీ ఇప్పటి నుంచే లాగేసుకుంటున్నాడు. ఏ lucky బిస్కెట్ కావాలా? బిస్కెట్ కావాలా? నీకేనా ఇది? నీకేనా? తినేస్తావా? తినేస్తావా? తింటావా? తింటావా lucky? తింటావా నానా? బిస్కెట్స్ తింటావా? ఇప్పుడైతే ఇది వాటర్లో కలిపేసి, అదే వాటర్లో కొంచెం ముంచి లైట్గా లక్కీకి అయితే పెడతానమాట ఈ టైం అప్పుడు. చీ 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 తినకూడదు అలా. చీ, నువ్వు గుడ్ బాయ్ కదా, అలా తినకూడదు నాన్న. బిస్కెట్ ఉంది కదా, ఇదైతే మనము ఇలా వాటర్లో కొంచెం తడిపేసుకుంటే, హాట్ వాటర్లో అయితే పెట్టుకుంటే బాగుంటుంది పిల్లలకి. ఇలా చిన్న చిన్న ముక్కలకి ఇదిగోండి తడిసి ఉంది కదా, ఇలా మెత్తగా ఇది ఉంది కదా. సో ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా పెట్టిస్తే వాళ్ళైతే తినేస్తారు. ఇదే ఇదే ఆమ్ తిను, ఆమ్ తిను. ఇది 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 సైడ్కి వెళ్ళిపోయింది, రా రా రా. ఇలా కొద్ది కొద్దిగా పెట్టిస్తే అయితే తినేస్తాడు మా lucky. ఇంకెలా ఎలా ఉంది lucky? బాగుందా టేస్ట్? టేస్ట్ బాగుందా lucky? టేస్ట్ బాగుంది నాన్న? బాగుందా? టేస్ట్ బాగుందా? నేను తినేనా lucky?
lucky నాకు లేదా? ఇది అటు వెళ్ళకూడదు, బూచి ఉంది, బూచి అమ్మ బూచి బూచి రా, lucky వస్తున్నాడు. ఇక్కడ టేబుల్ ఫ్యాన్ ఉందన్నమాట, కూలర్ ఉందన్నమాట. ఈ ప్రతిసారి వెళ్ళి ఆ కూలర్ని లాగుతాడు. ఒకసారి అయితే ఆల్రెడీ లాస్ట్ టైం పడేసాడు ఆ కూలర్ని. ఇప్పుడు మళ్ళీ కూలర్ దగ్గరికి వెళ్తున్నాడు. వీడి కూలర్ దగ్గరికి వెళ్తే మాత్రం టెన్షన్ వచ్చేస్తుంది. ఇదా lucky, lucky ఇదా బిస్కెట్ ఇదా. చీ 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 lucky గుడ్ బాయ్ కదా lucky, నువ్వు గుడ్ బాయ్ కదా. ఇంకా బిస్కెట్స్ అయితే డైలీ నేను మార్నింగ్ ఒక 2 పెడతాను, నెక్స్ట్ ఈవినింగ్ ఒక 2 పెడతాను అనమాట మధ్య మధ్యలో. సో మేరీ గోల్డ్ పెడుతున్నాను ప్రజెంట్ అయితే, ఇవైతే తింటున్నాడు. రా lucky, రా lucky. నేను తినిపిస్తుంటే అక్కడ నుంచి ఈ రూమ్లోకి వచ్చి ఈడు ఏం చేస్తున్నాడు చూడండి. ఏం చేస్తున్నావురా? చీ అదేంటది lucky, lucky చీ గలీజ్ ఇది, ఇది ఎవరైనా నోట్లో పెట్టేసుకుంటారా? గలీజ్ తీయది. చి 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 చీ ఇది ఏం తినలేదు, వదిలేసాడు. కింద ఏం ఉంచడనమాట, ప్రతిదీ లాగేస్తున్నాడు. వీడికి భయపడి అన్నీ మేము కబోర్డ్స్లో పెట్టేసుకుంటున్నాము. lucky పో, నీతో మాట్లాడు lucky. ఓ అద్దం కూడా పడేసాడు కింద. పడేయడమే కాదు ఇరిచేసాడు కూడా. నువ్వు చూడండి, అమ్మో బాబు, కింద కూడా గాజు పెంకులు. అండి lucky ఎంత అల్లరంటే కొత్త అద్దాన్ని ఇరిసేసాడు మొత్తం. చూడండి సైడ్ ముక్క అయితే ఎలా ఇరిగిపోయింది, తీసేసాడు. నేను అనుకున్నాను ఈ రూమ్లో తినిపిస్తుంటే ఆ రూమ్లోకి వెళ్ళేటప్పుడు ఏదో చేస్తాడు అనుకున్నాను, ఇలాగే చేశాడు. అద్దాన్ని అయితే ఇలా ఇరిచేసాడు.
ఇంక అద్దం పోతే పోయింది కానీ గాజు పెంకులు గుచ్చేసాయేమని చాలా భయమేసింది చూడగానే. ఆ బండితోనైతే మొత్తం పైన ఎక్కించాడు, ఒక సైడ్ మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా అది చూడంగా నాకైతే ఫుల్ టెన్షన్ అండ్ భయం కూడా వచ్చేసింది, గాజులు కూడా గుచ్చేసాయేమని. ఇంత అల్లరైపోతున్నాడు రోజు రోజుకి, అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాము.